చిన్న మేఘం పెద్ద స్నేహం. ఒకప్పుడు ఆకాశంలో చాలా మేఘాలు ఉండేవి. అందులో ఒక చిన్న మేఘం ఉండేది. దాని పేరు మిన్నీ. మిన్నీకి ఆటలు ఆడటం చాలా ఇష్టం. కానీ పెద్ద మేఘాలు ఎప్పుడూ పనిలో ఉండేవి. వర్షం కురిపించడం, మెరుపులు మెరిపించడం, గాలితో ప్రయాణించడం. ఒకరోజు మిన్నీ బోరింగ్గా అనిపించింది. అప్పుడు అది క్రిందికి చూసింది. కింద ఒక చిన్న గ్రామం కనిపించింది. పిల్లలు పాఠశాలలకు వెళ్తున్నారు. పూలు విరబూస్తున్నాయి. ఒక కొండ ప్రక్కన చిన్న చెరువు మెరిసింది. మిన్నీ ఆనందంతో అక్కడికి దూకింది. కానీ గ్రామంలో ఉన్న పూలు ఎండిపోతున్నాయి. చెరువు కూడా దాదాపు ఎండిపోయింది. మిన్నీ ఆలోచించింది, నేను చిన్న మేఘాన్నే కానీ కొంచెం వర్షం కురిపించగలను కదా అని అనుకుంది. అలా అది తన చిన్న వాన చినుకులను జారవిడిచింది. పూలు సంతోషంగా తల ఊపాయి. పిల్లలు ఆడుకుంటూ కేకలు వేశారు, వర్షం వచ్చింది, వర్షం వచ్చింది అంటూ. మిన్నీ నవ్వుతూ చూసింది. ఇప్పుడు అది పెద్ద మేఘం కాకపోయినా ఒక పెద్ద స్నేహం సంపాదించింది. గ్రామంలోని పిల్లలందరూ తన స్నేహం. ఆ రోజు నుండి మిన్ని ప్రతి వారం ఆ గ్రామం మీదికి వచ్చి కొంచెం వర్షం కురిపించి పిల్లలతో ఆటలు ఆడేది. ఆకాశంలో చిన్న ఇతర మేఘాలు కూడా నవ్వుతూ చెప్పేవి, చూడండి, మిన్ని చిన్నదైనా మనస్సు పెద్దది అని అనేది. ఇందులో మనకి కథ చెప్పేది ఏంటంటే, మనం పెద్దతనం శరీరంలో కాదు, మన హృదయంలో ఉంటుంది. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.